Pleasure. Chair chair उधर रख लो, అంతే. इसको भी ले लो, इसको भी उठा। వచ్చేస్తావా? స్టాప్ చేయట్లేదు. వందా కాదు, మమత ఒక వీడియో తీస్తే మంచిది. ఇన్స్టా live చేస్తావు చూడు, ఎక్కడి నుంచి చేస్తావు? ఎలాగొచ్చేస్తావా? అంత ఇటు వచ్చేస్తావా? ఇటు ఇటు ఇక్కడికి వచ్చేస్తావా? కార్నర్ దగ్గర ఉంటుంది. ఇన్స్టా ఒకరు, వీడియో ఒకరు. ఏంటి మన టీవీ నైన్ రాలేదా? ఇన్స్ట్రక్షన్స్ చూడు, ఫైవ్ కన్నాను వారితో, వాళ్ళ హెడ్తో ఫైవ్ అన్నాను నేను, కొంచెం లేట్ అయిందని. అన్ని మనయే, అందరికీ అవసరమైన మెసేజ్ మనం ఇస్తాం అనమాట. వాళ్ళు బయట బయటకు వాళ్ళు వేసుకుంటారు.
ఎందుకని మంచిది. ఇదో ఫోటో తీ. ఎవరు రాలేదో వాళ్ళకి ఫైన్ లేదో, ఎవరు live ఇవ్వలేదో వాళ్ళకి దీవిస్తాం, live ఇవ్వని వాళ్ళే స్ట్రైట్ అంతే కదా. నేను వచ్చింది రాష్ట్రం కొరకు, దేవుడి కొరకు. live ఇవ్వకుండా ఎడిట్ చేసేసుకున్న వాళ్ళు కొంచెం క్షమిస్తాం. ఇంకెవరైనా వస్తున్నారా? టీవీ నైన్ live ఉందని చెప్పండి. ఫైవ్ టీవీ నైన్ రాయ రాలేదు అంటే నేను ఆయనకేమో ఫైవ్ అని చెప్పాను, మనం ఫోర్ థర్టీ అని చెప్పి కొంచెం నాకు ట్రాఫిక్ ఎక్కువ అయిపోయింది. Only three to five minutes బయట పవర్ఫుల్ పంచెస్. ఫస్ట్ రౌండ్ లో అవుట్, త్రీ మినిట్స్ రౌండ్ లోనే అవుట్. ఇంకా ట్వెల్వ్ రౌండ్స్ ఎందుకు? నేను బ్రీఫ్గా మాట్లాడి త్రీ మినిట్స్ తర్వాత క్వశ్చన్స్ ఉంటే మీకు అవకాశం ఇస్తాను. సార్ది ఆవుదామా? టూ మినిట్స్ స్టార్ట్ చేసేలా తీసుకోండి. కరెక్ట్, మీరు రెడీయే కదా? నేను
నలభై ఎనిమిది గంటల్లో జనసేన ఆవిర్భావ సభకు వందల కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి ప్రశ్న. అసలు ఇది జనసేన సభ, తెలుగుదేశం సభ అని గమనించలేని పరిస్థితిలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. బిందెల్ని చెంబులో దూరుతుంది కానీ ఇప్పుడు చెంబే బిందెలో దూరుతుందా అంటే తెలుగుదేశమే జనసేనలో దూరుతుందా అని ప్రశ్నలు. దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని దగ్గరికి తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు. అసలు ఈయన దత్తపుత్రుడా? దత్తత చేసుకోకముందు ఒక పావే పుత్రుడిగా వచ్చాడా? ఇప్పుడు పావై కాటైపోతున్నాడా అన్నది ఇక్కడ ఇష్యూ. బీహార్కి ప్రత్యేక నిధులు రెండు లక్షల కోట్లు మొత్తం కేటాయిస్తే Andhra Pradesh కు టెన్ పర్సెంట్ ఎందుకు కేటాయించారు సెంటర్ అంటే, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ పవన్ కళ్యాణే మన రాష్ట్రానికి నిధులు రాకుండా ఆపుతున్నారు అని. ఒకవేళ నిధులు వస్తే చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుంది, ఇంకా మరలా వచ్చే ఎలక్షన్ లో కూడా ఆయనే ముఖ్యమంత్రి అవుతారు, లేదా ఆయన కొడుకుని లోకేష్ను ముఖ్యమంత్రి చేస్తారు. ఇప్పుడు మీరు నిధులు ఇవ్వకండి, ఈ ఎలక్షన్ల ముందు నేను మరలా బయటకు వచ్చిన తర్వాత నేను చంద్రబాబే నన్ను మాట్లాడనివ్వలేదు, నిధులు తేనివ్వలేదు, అభివృద్ధి చేయనివ్వలేదు అని పవన్ కళ్యాణ్ చెప్పి బయటకు వచ్చి ముఖ్యమంత్రి వచ్చే ఎలక్షన్లో అవడం కొరకు ప్రజలను, కోట్ల మంది ప్రజల నాశనం చేస్తున్నారని ఎక్స్పర్ట్స్ ఒపీనియన్. ఏది నిజం? చంద్రబాబు నాయుడు గారు మీరు తెలివైన వాళ్ళు కదా, కమ్మ నాయకులందరూ మిత్రులందరూ మీరు తెలివైన వాళ్ళు కదా, మీరు ఎంతకాలం పావును పోషిస్తారు? పాలేసి డబ్బులిచ్చి కలుపుకొని ఎందుకు పోషించాలి? మిమ్మల్ని మింగినంత తొమ్మిది నెలల్లోనే మిమ్మల్ని మింగే స్థాయికి ఆయన వెళ్ళాడు అంటే తప్పెవరిది? మీదా కాదా? ఆలోచించండి. ఇప్పుడైనా మేల్కొండి. మీరే కానీ అవకాశం ఇవ్వకపోతే చిరంజీవి ఏ విధంగా ముందు పద్దెనిమిది సీట్లు గెలిచి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం క్లోజ్ చేసుకున్నాడో, రెండు వేల పదకొండులో కాంగ్రెస్ లో విలీనం చేసి, ఈయన కూడా మీ పార్టీలోనో బీజేపీలోనో విలీనం చేసుకున్నాం. మరి మీకు సెంటర్ నుంచి వచ్చిన ఒత్తిళ్లు బట్ట ఒక వరల్డ్ లీడర్ అయి ఉండి తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఒక నేషనల్ లీడర్ అయి ఉండి చంద్రబాబు నాయుడు గారు మీరు మోదీకి పాఠాలు చెప్పి నితీష్ కుమార్ కాంగ్రెస్ ని నడిపించిన మీరు ఇంత దిగజారి స్థితికి ఇప్పుడే తొమ్మిది నెలల్లోనే చేరిపోయారు అంటే ఇంకా రెండు మూడు సంవత్సరాల్లో ఏ స్థితిలో ఉంటారో ఒకసారి గమనించండి. ఆ మహానుభావుడు స్థాపించిన ఎన్టీ రామారావు పార్టీని జనసేన పార్టీలోకి విలీనం చేసే పరిస్థితిలో మీరు ఉన్నారా? అవసరమైతే జైలుకి వెళ్ళండి, కానీ న్యాయం కొరకు కనీసం ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ కొరకు మీరు కృషి చేయొద్దా, కష్టపడొద్దా?
నేను పవన్ తమ్ముడిని ఒక ప్రశ్న అడుగుతున్నాను, నువ్వేం చెప్తే మోదీ అదే చేస్తున్నాడని మాట మాటికి నువ్వు మీ అన్నదమ్ములు చెప్తున్నారు. మరి కోటి మందికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను అన్నారు. మరి మూడు వేలు అయ్యి ఇరవై లక్షల ఉద్యోగాలు అయ్యి కోటి మంది ప్రాణాలు కోల్పోతుంటే నువ్వు బాధ్యుడివి కాదా? కుటుంబంలో ఉన్న ముగ్గురైతే నలభై ఐదు వేలు, ఆరుగురైతే తొంభై వేలు ఇస్తానని మాట ఇచ్చారు. తల్లికి వందనం అని. ఇలాంటి ఇచ్చిన వాగ్దానాల్లో ఒకటేనా నెరవేర్చడం లేదు అంటే చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఎవరు నమ్మరు. మరి నడిపిస్తున్న పవన్ కళ్యాణ్ నమ్మకుండా ఉండాలి అంటే ఇప్పుడు పవన్నే మీరు ముందు పెట్టి బీజేపీతో పొత్తులు పెట్టుకున్నారు కనుక మరి పవన్ కళ్యాణ్నే మీరు నిలదీయండి. స్టీల్ ప్లాంట్ అమ్మొద్దు, ప్రత్యేక హోదా తీసుకురా, బీహార్కి ఇచ్చినట్టే రెండు లక్షల కోట్ల నిధులై మనం ఇచ్చిన ఆరు వాగ్దానాలు నెరవేర్చుదాం, రైతు బంధు ఇద్దాం, రైతులకు రుణమాఫీ చేద్దాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇద్దాం, పెన్షన్లు ఇద్దాం. ఒక్క మాటైనా మీరు నెరవేర్చుకుంటా ఉన్నారు అంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ అని మీకు తెలియకపోతే ఈరోజు rajahmundry ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. తక్షణమే మేల్కోండి, రాష్ట్రం కొరకు దేశం కొరకు నాతో చేతులు కలపండి. అప్పులు తీర్చుదాం, అభివృద్ధి చేద్దాం, లక్షల కోట్లు తీసుకొద్దాం, రాష్ట్రాన్ని ప్రజల్ని కాపాడదాం. Thank you very much.
మీరు చెప్తే సెంటర్లో ఏమైనా ఫండ్స్ ఇస్తారా? నిధులు వస్తాయా? అంటే మీతో కలవమంటున్నారు కదా చంద్రబాబు నాయుడు.
Pawan Kalyan funds రాకుండా ఆపుతున్న సంగతి ఇప్పుడు అందరికీ అర్థమైపోయింది. ఎందుకు? ఫండ్స్ వస్తే, ప్రత్యేక హోదా వస్తే, రాష్ట్రంలో అభివృద్ధి జరిగితే, ఇచ్చిన వాగ్దానాలు ఇప్పుడు నెరవేర్చితే పవన్ కళ్యాణ్కి ఫ్యూచర్ లేదు, జనసేనకి ఫ్యూచర్ లేదు, మరలా టీడీపీకే ఫ్యూచర్ ఉంది. ఇప్పటికే టీడీపీ జనసేన బీజేపీ మీద పూర్తి వ్యతిరేకత ఉంది. తొమ్మిది పది నెలల్లోనే జనసేన టీడీపీ నుంచి బయటకు వచ్చి రాబోయే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడిని మరలా అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో బిఎస్పి, సిపిఐ, సిపిఎంతో పొత్తులు పెట్టుకున్నప్పుడు ఘోరంగా చంద్రబాబుని, లోకేష్ని, మోదీని పవన్ కళ్యాణ్ ఎలా తిట్టాడు, ఈసారి మోదీని తిట్టాడు, మోదీతో ఉంటాడు, చంద్రబాబుని తిడతాడు.
టీడీపీని తిడతాడు, తన ఫ్యూచర్ చూసుకుంటున్నాడే తప్ప. దానికి ఉదాహరణ ఇప్పుడు వస్తున్న ఫండ్స్ ఆపడం, లేదా ఎందుకు ఫండ్స్ తేలేకపోతున్నాడు పవన్ కళ్యాణ్? మోదీతో టీడీపీని కలిపిందే పవన్ కళ్యాణ్ కదా, నేను కాదు. దానికి ఒప్పందాలు ఒప్పుకోనే కదా మద్దతు ఇచ్చారు గెలిచిన తర్వాత. రెండు, ఇప్పుడు పిఠాపురంలో వర్మకు దేవుడి సాక్షిగా మొదట ఎమ్మెల్సీలోనే మీకు సీట్ ఇస్తానన్న చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఆయనకు మొండి చేయి చూపించి మోసం చేసి అబద్ధాలు ఆడి సొంత అన్న అయిన నాగబాబుకే కదా ఆ ఎమ్మెల్సీ టికెట్ పవన్ కళ్యాణ్ ఇప్పించాడు, చంద్రబాబు ఇచ్చాడు. ఇంకా ఇంతకంటే మీకు క్లారిటీ ఎక్కడ కావాలి చెప్పండి. నేను రెండు వేల ఎనిమిది నుండి క్లియర్ గా చెప్తున్నాను, చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ ఇది కుటుంబ కుల కుట్ర పాలననే కులస్తులు వాళ్ళని నమ్మలేదు. అప్పుడు చిత్తుగా ఓడించారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిదిలో. ఇప్పుడు మరలా రెండు వేల పంతొమ్మిదిలో చిత్తుగా ఓడించారు జనసేన. బీజేపీ ఆర్ఎస్ఎస్ తో చేతులు కలిపి తన పోస్ట్, తన పొజిషన్, తన ఫ్యూచర్, రాష్ట్రం ఎంత నాశనం అయిపోతుంది కళ్ళతో చూస్తున్నాం. పది లక్షల కోట్ల అప్పు, కనీసం జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు అప్పు చేసి డైరెక్ట్ గా ఇరవై మంది డిపార్ట్మెంట్లకి అకౌంట్లో డబ్బులు వెళ్ళిపోయి ప్రతి ఒక్కరికి, ప్రతి యాభై మందికి ఒక వాలంటీర్. ఎంతమంది వాలంటీర్లు? రెండు లక్షల మంది. పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? నేను ఆడపిల్లల కడుపు కొట్టను, చంద్రబాబు నాయుడు మేము అధికారంలో రాగానే ఐదు వేల రూపాయలు అమ్మా మహిళరా మీకు పదివేలు చేస్తాము అన్నాడు. ఒక్కడికైనా ఒక్క రూపాయలు ఇచ్చాడా? ఇవాళ వందల కోట్లు ఎలా సంపాదించుకున్నాడు పవన్ కళ్యాణ్? ఇది దోపిడీ కాదా? ఈ ఒక్క మీటింగ్ కి అఫీషియల్ గా ఖర్చు పెడుతుంది ఎక్కడ నుంచి నూట ఎనభై కోట్లు వస్తుందో నాకు తెలుసు. అనేక మందికి వెహికల్ పెట్టి ఫుడ్ పెట్టి మంది ఇచ్చి వెయ్యి రూపాయలు ఎవరి ద్వారా ఇస్తున్నారో కొంత లీకేజ్ అయిపోయింది ఆల్రెడీ. సెంటర్ నుంచి ఎంత వస్తుంది, ఏ కంపెనీల నుంచి ఎంత వస్తుంది అంటే ఇది ప్రజల కొరకు పోరాడతానని ఒక పర్సెంట్ అయినా పోరాడద్దా? తన కొరకు, అన్నయ్య చిరంజీవి కొరకు, అన్నయ్య నాగబాబు కొరకు. ఇప్పటికైనా మనోనేత్రాలు తెరవండి. ఎందుకు నేను చెప్తున్నాను, నాకు చిరంజీవి పవన్ కళ్యాణ్ వాళ్ళ తండ్రి చనిపోయినప్పుడు పిలిస్తే వెళ్ళి దీవెనలు ఇచ్చా. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆరు కోట్ల ఆంధ్రులను కనీసం వచ్చే ఎలక్షన్లోనైనా కాపాడి ప్రజాశాంతి పార్టీని అధికారంలో తీసుకురావడానికి, లేదా పది లక్షల కోట్ల అప్పు ఇరవై లక్షల కోట్లు అవుతుంది. మరలా వచ్చే ఎలక్షన్లో కూడా ఈ చిరంజీవి పవన్ కళ్యాణ్ నాగబాబుని నమ్మి రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది. వీళ్ళు బీజేపీ కుమ్మక్కాయ. అందుకనే చంద్రబాబు నాయుడు గారు మేల్కొనండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నడిపిస్తుంది ఎవరు? నాదెండ్ల మనోహర్. నాదెండ్ల మనోహర్ ఎవరు? నాదెండ్ల భాస్కర్ రావు కొడుకు. నాదెండ్ల భాస్కర్ రావు ఎవరు? ఎన్టీ రామారావు గారికే వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి, ముప్పై రోజులైన ముఖ్యమంత్రి. ఇంతకంటే ఇంకా ఎంత స్పష్టంగా చెప్పాలి? మీడియా మిత్రులారా, మీడియా ఓనర్స్ లారా, ఫ్రంట్ పేజీలో వేసుకోండి. రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడండి. ప్రజాశాంతి పార్టీయే దిక్కని రాత్రనక పగలనక రైతుల కొరకు, నిరుద్యోగుల కొరకు, ఉద్యోగుల కొరకు, మహిళల కొరకు, పిల్లల కొరకు, అనాథల కొరకు ఫైట్ ఇచ్చి కోర్టులో ఫైట్ చేస్తున్నాడు. డబ్బులు తీసుకొస్తానంటే వీళ్ళు కలవరు. ప్రపంచంలో డబ్బు ఎక్కువైపోయింది, రాష్ట్రంలో దరిద్రం ఎక్కువైపోయింది, వీళ్ళు తేలేరు, నన్ను తేనెవరు. కనుక రాజ్యాధికారం నాకు ఇస్తే ఈ దొంగలు, గజ దొంగలు దోచుకున్న డబ్బు, అప్పులు చేసిన డబ్బులన్నీ తీర్చి అభివృద్ధి ఐదు సంవత్సరాల్లో చేసి చూపించే సత్తా. అక్కడేమో తెలంగాణలో సంపూర్ణంగా రేవంత్ రెడ్డి పదిహేను నెలల్లో ఫెయిల్ అయిపోయాడు. ఇచ్చిన వాగ్దానం ఒకటి నెరవేర్చట్లేదు. కేసీఆర్ ఏడెనిమిది లక్షల కోట్లు అప్పు చేసేసింది. ఆ రాష్ట్రం అలా నాశనం అయిపోయింది, ఈ రాష్ట్రం ఇలా నాశనం అయిపోయింది. దేశాన్ని మొత్తం మహాత్ముడు, గనుడు, వీరుడు, శూరుడు మోదీ అదాని అంబానీ అమ్మి పడేశాడు పదిహేడు ప్రాజెక్టులు. ఇంకా అమ్మడానికి కూడా ఏమి లేదు. నేను ఆపాను కనుక ఐదు సార్లు andhra pradesh హైకోర్టులో వాదించి ఇప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ అమ్ముకుంటూ ఉన్నా. మళ్ళీ ఈ మధ్యని ఈ రోజు కూడా ఏపీ హైకోర్టు నుంచే నేను ఇప్పుడు వస్తున్నాను. కనుక కామన్ సెన్స్ ఉన్నది కాబట్టే ప్రజలు ఇప్పుడు వీళ్ళందరూ మోదీ తొత్తులే, వాళ్ళు వద్దు, కేఏ పాల్ని మనం లాస్ట్ టైం సీరియస్ గా తీసుకుంటే బాగుంటది, వచ్చే ఎలక్షన్ లోనైనా తీసుకుందామని ప్రజలు అనుకునే టైంలో ఇప్పుడు ఆవిర్భావం. దేనిది ఆవిర్భావం? దోచుకోవడానికి ఆవిర్భవించావు, దాచుకోవడానికి ఆవిర్భవించావు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి ఆవిర్భవించావు, నిరుద్యోగుల కడుపులు కొట్టడానికి ఆవిర్భవిస్తున్నావు, మహిళల కడుపులు కొట్టడానికి మేము ఆవిర్భవించాం, కుటుంబ పాలన అన్నలందరికీ ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు ఇవ్వడానికి మేము ఆవిర్భవించాం.
ప్రజల్ని సర్వనాశనం చేయడానికి ఆవిర్భవించాం. రాష్ట్రాన్ని దేశాన్ని దోచుకున్న మోదీని గెలిపించడానికి మేము ఆవిర్భవించాం అనడానికే పిఠాపురంలో పద్నాలుగో తారీఖున ఆవిర్భావ సభ. చంద్రబాబు నాయుడు గారి పక్కు కనీసం మనోనేత్రాలు తెరిస్తే బాగుపడతారు కొంచెమే, లేదా టీడీపీయే చెంబై జనసేన బీజేపీ బిందులో చేరవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. Thank you very much.
Sir, దేశంలోనే ప్రపంచంలోనే ఎక్కడైనా మీరు స్పందిస్తుంటారు. ఇప్పుడు పిఠాపురంలో నూట యాభై కోట్లు వచ్చిందని చెప్తున్నారు. మరి మీరు బహిర్గతం చేసేసి కదా మీడియా పరంగా ఎక్కడి నుంచి ఎలా వచ్చిందని అంటున్నారు.
ఆల్రెడీ ఎవరు జనసేనకి కోట్ల రూపాయలు వైట్ ఎలా ట్రాన్స్ఫర్ చేశారో కోర్టులో కేసేసా, మీకు చెప్పలా, అప్పుడే విచారణ జరుగుతుంది. కానీ అధికారం వాళ్ళది. ఈ కోర్టులు కూడా ఎలాగ దరిద్రం అయిపోయాయి అంటే, కొడుకు పుట్టి మనవడు చనిపోయే టైంకి తీర్పులు వస్తున్నాయి కొన్ని. అందుకనే ఈ దొంగలే గజ దొంగలు దోచుకునే పోతున్నారు. పది మంది ఎమ్మెల్యేని డిస్క్వాలిఫై చేయమని కేసేసా, ఏడు సార్లు వాదించా తెలంగాణ high court. Tenth schedule clear గా ఉంది. ఏమనుంది? Two plus two four. ఇందిరాగాంధీనే seventy five లో అలహాబాద్ కోర్టు డిస్క్వాలిఫై చేసింది. ఎందుకు చేసింది? చట్టం విరుద్ధం అని. తొంభై ఎనిమిదిలో twenty eight chief justice of India B S P పన్నెండు మంది ఎమ్మెల్యేలని పన్నెండు నిమిషాల్లో డిస్క్వాలిఫై చేశారు. మరి ఇప్పుడెందుకు చేయట్లేదు? కేసీఆర్కి బీజేపీకి బేరాలు అవుతున్నాయి. ఒకవేళ మేము డిస్క్వాలిఫై చేయిస్తే ఆ పది మందిలో ఎనిమిది మందిని బీజేపీని గెలిపిస్తామంటే మేము డిస్క్వాలిఫై చేయిస్తాం. కోర్టులు ఓన్లీ పేరుకే. నేను ఎంత టెన్త్ షెడ్యూల్లో ఏమనుంది, మీరు బీఆర్ఎస్ తరపున పోటీ చేసి ఒక పార్టీ తరపున ఇంకొక పార్టీలో చేరితే మీ మెంబర్షిప్ క్యాన్సిల్ అవుద్ది, మీరు ఎమ్మెల్యేలుగా చెల్లరు అని టెన్త్ షెడ్యూల్ లా. ఈ చీఫ్ జస్టిస్లకి వినబడదా కనబడదా? క్లియర్ గా అర్థమయ్యేటట్టు ఇంగ్లీష్ లో చెప్తున్నాను. కానీ వినిపించినట్టు కనిపించినట్టు కోర్టులు బిహేవ్ చేయబట్టి కోర్టుల మీద ఇంక ఎక్కడికి వెళ్ళాలి? దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ఆ దేవుడి దగ్గరికి వెళ్తున్నాను. ప్రభువా, దేవుడా, వీళ్ళు ఎలాంటి మీరు రక్షించాలి. ఎందుకంటే నాగబాబు మాట అన్నాడు, ఇండియన్ క్రికెట్ టీం ఎలాగో నా జనసేన కూడా అలాగే.
అయ్యయ్యో, ఇండియన్ క్రికెట్ టీము ప్రపంచంలో నెంబర్ వన్ అన్ని దేశాల్లో. ఇంగ్లాండ్ను ఓడించి, ఆస్ట్రేలియాను ఓడించి, శ్రీలంకను ఓడించి, జింబాబ్వేను ఓడించి, పాకిస్తాన్ ఓడించిన టీము. మీ జనసేన ఎవరు? ఇండియాలో నెంబర్ వన్ పార్టీ బీజేపీ, రాష్ట్రంలో నెంబర్ వన్ పార్టీ టీడీపీతో కలిసి one two percent vote bank ని ఈవీఎంల ద్వారా వాళ్ళ ఓట్లతో గెలిచారు మీరు. మీరు ఇండియన్ క్రికెట్ ఇంకా నయం, నేను బ్రహ్మ విష్ణు మహేష్లు మా ముగ్గురు అనగాను అనలేదు. చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ మేము లేదా తండ్రి కుమార పరిశుద్ధాత్మలతో సమానం అని కనీసం సిగ్గైనా ఉండాలి మాట్లాడడానికి. ఇండియన్ క్రికెట్ టీంతో మీరు పోల్చుకోవచ్చా? బ్రహ్మ విష్ణు మహేషులతో మీరు పోల్చుకోవచ్చా? ఇలా ఉంది రాష్ట్రం, సర్వనాశనం అయిపోయింది. కాపాడడానికి ప్రయత్నిస్తున్నాం. Thank you very much.
Pawan Kalyan మీ సామాజిక వర్గమే కదా, మీరు కలుపుకోవచ్చు కదా.
నా సామాజిక వర్గం ప్రజలే. నా నేను కులాలకి మతాలకి అతీతం. ఒక కాపుగా పుట్టిన అందరికీ గుండె గీసి అందరినీ ఎక్స్పోజ్ చేశాను, కానీ ఎప్పుడూ ప్యాకేజ్ స్టార్ లాగా అమ్ముడుపోలేదు, గుండె గీయించుకోలేదు. మోదీ కాళ్ళు, మోదీ నా కాళ్ళు పట్టుకున్నాడు, కానీ ఈయనలాగా నేను మోదీ కాళ్ళు, మాయావతి కాళ్ళు అవసరమైతే ఎవరి కాళ్ళు పట్టుకోలేదు నేను. సో ఎప్పుడా డేట్తో సహా చెప్తాను, రెండు వేల పది జనవరి ఇరవై ఐదు మోదీ నా కాళ్ళు పట్టుకొని నూట ఇరవై రోజ్ ఫ్లవర్స్ ఇచ్చి అనేక షాప్ బొక్కలు ఇచ్చారు, డేట్తో సహా. అది అహ్మదాబాద్ లో. ఈయన ఎప్పుడు ఎవరు కాలు పట్టుకుంటున్నాడో పవన్ కళ్యాణ్, చిరంజీవి మీరు రోజు చూస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మాయావతి కాలు.
వైసీపీ పరిస్థితి ఏంటి సార్? కొంచెం మాట్లాడుతున్నారు, మోసం మీరే అంటున్నారు. వైసీపీ పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు వారు పోరాటం చేయలేకపోతున్నారు. వైసీపీ వాళ్ళు పాపం డౌన్ అయిపోయి ఉన్నారు, అసెంబ్లీకే వెళ్ళలేని పరిస్థితి, ధైర్యం సరిపోవట్లేదు. One by one red book లో ఉన్న వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. మరి ఎవరో ఒకరు అపోజిషన్ ఉండాలి కదా మోదీకి, చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి, కేసీఆర్కి, రేవంత్ రెడ్డికి. తత్మా చిన్న వాళ్ళందరూ ఇప్పుడు చిన్న చిన్న పార్టీలన్నీ క్లోజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు పది చిన్న పార్టీలు ఆవిర్భవించాయి. నేను ముందే చెప్పాను, చిరంజీవి పార్టీ క్లోజ్ అయిపోద్ది, అయిపోయిందా లేదా? షర్మిల పార్టీ క్లోజ్ అయిపోద్ది, అయిపోయిందా లేదా?
మీరే ప్రతిపక్షంలో.
ఇప్పుడు సిపిఐ సిపిఎంలు క్లోజ్ అయిపోయాయి, అవన్న క్లోజ్ అయిపోయా లేదా? ఇంకా బతుకున్నాయా?
కేరళలోనే లేదు, వెస్ట్ బెంగాల్లోనే లేదు. ఫైట్ ఇస్తుంది మేము ఒక్కరమే. రోజు తిట్టేవాడు ఆర్ఎస్ ప్రవీణ్ బిఎస్పి కేసీఆర్, ఆయన పార్టీలోనే వెళ్ళి చేరిపోయాడు. ప్రొఫెసర్ కోదండరాం రోజు కాంగ్రెస్ ని తిట్టేవాడు, పార్టీ క్లోజ్ చేసుకుని కాంగ్రెస్ వాడే. ఇంకా ఏమి మిగిలింది లీడ్ చేసింది? ఓన్లీ బీజేపీ అందరినీ మింగేస్తుంది. బీజేపీని ఎదుర్కోవడానికి, మోదీని ఎదుర్కోవడానికి అంత సత్తా ఉన్న కేజ్రీవాల్నే మింగేశారు, నితీష్ కుమార్నే మింగేశారు, చంద్రబాబునే మింగేశారు. నన్ను మింగడానికి వాళ్ళకి సరిపోదు, ఎందుకంటే నేను ప్రపంచాన్ని కాంకర్ చేసి వచ్చాను. బడుగు బలహీన వర్గాల జాతికి సంబంధించిన ఒక హిందువుగా పుట్టి బీసీగా కాపుగా ప్రపంచంలో ఏ విధంగా అభివృద్ధి చేశానో దేశాన్ని అభివృద్ధి చేసే సత్తా నాకుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పిలిచినా, రేవంత్ రెడ్డి పిలిచినా, నరేంద్ర మోదీ గారు పిలిచినా, మోదీ గవర్నమెంట్కి డెబ్బై ఐదు బిలియన్లు ఇప్పించా. వైట్ మనీ రాష్ట్రానికి ఇప్పిస్తా. గవర్నమెంట్ పిలిస్తేనే కదా మనం ఫండ్స్ తేగలం, గవర్నమెంట్ సంతకాలు పెడితేనే కదా ఎంఓయూలు అవుతాయి. నేను పెట్టడానికి నాకు లేదు కదా. నేను చీఫ్ మినిస్టర్ని కాదు, ప్రైమ్ మినిస్టర్ని కాదు. అందుకే రాష్ట్రం బాగుపడాలంటే మీరందరూ మరల వచ్చే ఎలక్షన్ల తర్వాతనే చూస్తారు. ప్రజాశాంతి పార్టీ వస్తేనే అప్పులు తీరుతాయి, అభివృద్ధి. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి పది నెలలు అవల లక్షా యాభై వేల కోట్ల అప్పు, ఉన్న అప్పు పెరిగింది, లేని అప్పులన్నీ తీసుకొస్తున్నారు, వడ్డీ పెరుగుతుంది, నష్టం సర్వనాశనం అయిపోయింది. కళ్ళతో కనబడుతున్నాయి. నేను మాట్లాడిన అని మీరు ఏ క్వశ్చన్ వేసుకున్నా నా దగ్గర జవాబు ఉంది. వాళ్ళైనా క్వశ్చన్ వేయచ్చు, మీరైనా క్వశ్చన్.
కానీ మీరు
నాలుగు యుద్ధాన్ని నాలుగు యుద్ధాన్ని ఆపుతానని చెప్పి ట్రంప్ అని ప్రపంచంలో యుద్ధాన్ని ఆపుతాను.
అన్ని పార్టీలు
అయితే ఇప్పుడు వాణిజ్య యుద్ధానికి తెరతీశాడు ఆయన.
ప్రతి పొలిటికల్ లీడరు ఈక్వల్. ఎలక్షన్ ముందు ఒకటి వాగ్దానం చేస్తారు, ఎలక్షన్ల తర్వాత అవన్నీ మర్చిపోతారు, వాళ్ళ ఓన్ అజెండాతో వాళ్ళు వెళ్తారు. అదే మెసేజ్. అది ట్రంప్ అవ్వచ్చు అమెరికాలో, ఇక్కడ మోదీ అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, జగన్ అవ్వచ్చు, కేసీఆర్ అవ్వచ్చు, రేవంత్ రెడ్డి అవ్వచ్చు. వీళ్ళందరినీ ఒక కేడర్లోనే చూడాలి. మార్పు రా వస్తేనే ప్రజలు ఒక్కొక్కరు seven five six nine double four one two seven five ఈ శనివారం నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా కొత్తగా ఉంటానన్న వారిని కో కోఆర్డినేటర్లుగా అమీర్పేట్ హైదరాబాద్ లెవెన్ టు వన్ నేను కలుస్తున్నాను. అలాగే andhra pradesh లో గ్రూపులు పెట్టారు, కమిటీలో చేరారు, చేరని వారిని కూడా మేము చేర్పించమని అడుగుతున్నాం మీ నియోజకవర్గం పెట్టి. ఇప్పుడు చాలా
కే పాల్ అనకాపల్లి బెల్లం నుంచి అమెరికన్ ఎకానమీ వరకు ఎక్స్పర్ట్ ఏ విషయాన్ని అనుకూలంగా చెప్పగలరు, కానీ మీరు మీరు ఏ విషయాన్ని ఎవరు సీరియస్ ఎక్కువ తీసుకోరు.
సీరియస్ గా తీసుకోబట్టే కౌంటర్ వేయట్లేదు. ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి నేను ఏపీ స్టేట్ లో కౌంటర్ వేశాను, నేను ఫైల్ చేశాను హోదా ఇమ్మని. చంద్రబాబు నాయుడు గారిని పార్టీ పెట్టాను, జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళు కౌంటర్ వేయలేదు. ఎందుకు? ప్రత్యేక హోదా అడిగితే మోదీ నుంచి ముట్లు పడతాయి అని పిచ్చి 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 అసలు వేస్తున్నావా పవన్ కళ్యాణ్, జగన్? కౌంటర్ వేయాలంటే వాళ్ళు ప్రత్యేక హోదా కావాలనైనా కౌంటర్ వేయాలి, వద్దనైనా కౌంటుంది. తప్పదు. మీడియా ద్వారా ప్రజల్ని ఎక్స్పోజ్ చేయకపోతే అరే పాలుగారు చెప్ప.